Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. మోహన్ బాబు యూనివర్శిటీ అనేక నిబంధనల పేరుతోటి అక్రమంగా విద్యార్థుల దగ్గర నుంచి దాదాపు ఇరవై ఆరు పాయింట్ ఒకటి ఏడు కోట్ల రూపాయలు అదనంగా వసూలు చేసింది అని చెప్పి రాష్ట్ర ఉన్నత విద్యా నియంత్రణ పర్యవేక్షణ కమిషన్ గతంలో పదిహేను లక్షల రూపాయల ఫైన్ వేసింది. ఫైన్ వేసి ఆ రిపోర్ట్ మొత్తాన్ని కూడా వెబ్సైట్లో పెట్టింది. దీని మీద కోర్టుకు వెళ్ళినటువంటి వాళ్ళు ఫైన్ కట్టేశారు. ఫైన్ కట్టేసి ఈ ఇరవై ఆరు కోట్ల రూపాయలు ఏదైతే ఉందో అది మాత్రం విద్యార్థులకి వెనక్కి ఇంకా ఇవ్వలేదు. ఇవ్వలేదు అన్న దగ్గర క్వశ్చన్ మార్క్ వేసుకోవాలి. ఎందుకంటే ఇప్పటికి దాని మీద ఎటువంటి సమాచారం కూడా లేదు, వాళ్ళు కూడా ఏం మాట్లాడడం లేదు. మరి సెటిల్మెంట్ అయిపోయిందా ఆర్ఎల్స్ ప్రభుత్వం ఏమైనా చర్యలు తీసుకుందా అంటే ఎటువంటి వార్త కూడా కనిపించట్లేదు. మోహన్ బాబు యూనివర్శిటీ చేసింది నిజంగా అనైతికంగానే చేశారు. శ్రీ విద్యానికేతన్ ఇంజనీరింగ్ కళాశాలలో ఉన్న సీట్లో డెబ్బై శాతం, ఆ తర్వాత ప్రైవేటు విశ్వవిద్యాలయంలో గ్రీన్ ఫీల్డ్ కింద ప్రారంభించిన కోర్సులో థర్టీ ఫైవ్ పర్సెంట్ సీట్స్ని కన్వీనర్ కోటా కింద భర్తీ చేసేలా ప్రభుత్వం ఆదేశాలు ఇస్తే, దీనికి ఫీజులను నియంత్రించేటువంటి నిర్ణయించేటువంటి అధికారం ఉన్నత విద్యా కమిషన్కి మాత్రమే ఉన్నప్పుడు అది వాళ్ళకి కూడా కాదు మనమే చేయాలి అని చెప్పి మెస్ ఫీజులని, ట్యూషన్ ఫీజు అని ఎట్సెట్రా ఎట్సెట్రా ఇంకా చాలా ఫీజులు పెట్టి విద్యార్థుల్ని ఇబ్బంది పెట్టేలాగా ఇరవై ఆరు పాయింట్ ఒకటి ఏడు కోట్ల రూపాయలు వసూలు చేశారు అని చెప్పి ఫైండింగ్స్లో తేలితే, దాని మీద ఇమ్మీడియట్గా మోహన్ బాబు యూనివర్సిటీని తీసుకెళ్ళి వెంకటేశ్వర యూనివర్సిటీ వాళ్ళకి అటాచ్ చేయండి, ఇక అందులో వాళ్ళ మేనేజ్మెంట్ కానీ ఇది వర్క్ అవ్వడానికి వీల్లేదు, వాళ్ళు అక్రమంగా చేశారు, వాళ్ళు మొత్తం డబ్బులు వెనక్కి కట్టి తీరాల్సిందే అంటే పదిహేను లక్షల ఫైన్ మాత్రం కట్టి ఊరుకున్నారు. బట్ ఈ ఇరవై ఆరు కోట్ల రూపాయలకి సంబంధించి మాత్రం ఇప్పటి వరకు ఎటువంటి సమాచారం కూడా లేనే లేదు, కట్టారా లేదా అన్నటువంటి దానికి. మరి ఎందుకని మౌనంగా ఉంటున్నారు? అలాగే ఉన్నత విద్యాశాఖ వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది కూడా ప్రధానంగా అడుగుతున్నటువంటి ప్రశ్న. సో పదిహేను రోజుల్లోపు కట్టాలి అని చెప్పింది. పదిహేను రోజుల క్రితం ఆల్రెడీ మాట్లాడుకున్నాం, పదిహేను రోజులు అయిపోయింది. University grant commission, All India Council for Technical ఎడ్యుకేషన్తో పాటు రాష్ట్ర ప్రభుత్వ ప్రభుత్వానికి యూనివర్సిటీ గుర్తింపు కూడా ఉపసంహరించండి అని సిఫార్సు చేయడం జరిగింది. బట్ అది కూడా జరగలేదు. దీని మీద యూనివర్సిటీ వాళ్ళు ఆల్రెడీ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. మూడు వారాల మధ్యంతర రిలీఫ్ మాత్రమే వచ్చింది, కానీ ఆ తర్వాత ఆ రిలీఫ్ అయిపోయిన తర్వాత కూడా ఇక ఎటువంటి కార్యాచరణ దీని మీద లేదు. డజంట్ మీన్ మనం ఏదో ప్రొవోకేట్ చేస్తున్నాము, ఇమీడియట్గా చర్యలు తీసుకుంటారా లేదా, వాళ్ళని క్లోజ్ చేస్తారా లేదా, ఇది కాదు. అసలు కట్టాల్సింది కట్టారా లేదా, ఇరవై ఆరు కోట్లు వెనక్కి ఇచ్చారా లేదా, ఇది ప్రధానంగా ఉన్నటువంటి ప్రశ్న. అండ్ ఆఫ్టర్ that న్యాయ వ్యవస్థ కావచ్చు, లేదంటే ఉన్నత విద్యామండలి వాళ్ళు కావచ్చు, ఆ నియంత్రణ నిర్వహణ మొత్తం వాళ్ళ చేతుల్లోనే ఉంటుంది కాబట్టి వాళ్ళు కావచ్చు, ఎందుకని సైలెంట్గా ఉన్నారు? ఎందుకంటే కొన్ని వందల వేల మంది విద్యార్థులకు సంబంధించింది. సరే వందలనే అనుకుందాం, యూనివర్సిటీకి సంబంధించిన దాంట్లో అన్ని కోర్సులు కలిపి కొన్ని వందల మంది ఉన్నారు అనుకుందాం. ఆ వందల మందినైనా ఇప్పుడు ఈ అకాడమిక్ ఇయర్ వీటికి సంబంధించి చూడాలి కదా. ఏమో రేపొద్దున ఎప్పుడు వస్తారో తెలియదు, వచ్చి ఈ కోర్టుల్లో తిరగడం, దీంట్లో తిరగడం, వాళ్ళ విద్యా సంవత్సరం పాడైపోతే, ఎందుకంటే ఒక విద్యా సంవత్సరం పాడైపోతే ఏం జరుగుతుందనేది తెలిసిన వాడిని కాబట్టి ఆ ప్రశ్న అడగాల్సి వస్తుంది. మరి మోహన్ బాబు యూనివర్సిటీ వాళ్ళు కట్టారా లేదా? ఉన్నత విద్యా మండలి ఇచ్చినటువంటి సిఫార్సులు పదిహేను రోజుల గడువు దాటిపోయింది కాబట్టి మరి ఇప్పుడు వాళ్ళు ఎటువంటి నిర్ణయం తీసుకుంటారో అనేది సస్పెన్స్గా మారింది. చూద్దాం, మోహన్ బాబు కడతారా లేదు వీళ్ళు కట్టిస్తారా? దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.